అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక జార్జ్ క్లబ్ కోచ్ ఎంఎన్ఎస్ అప్పారావు ఆహ్వానం మేరకు అనకాపల్లి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్ శైలజ ముఖ్య అతిథిగా జార్జ్ క్లబ్కు విచ్చేశారు. ఈ సందర్భంగా క్లబ్ ఆవరణలో ఉన్న జిమ్, షటిల్ కోర్ట్, ఇండోర్ కోర్టులను ఆమె సందర్శించారు. ఆమెకు క్లబ్ సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం జార్జ్ క్లబ్ సమావేశ మందిరంలో జిల్లా స్పోర్ట్స్ అధికారిని శైలజను జార్జ్ క్లబ్ అధ్యక్షులు బీఎస్ఎంకే జోగినాయుడు, కార్యదర్శి బుద్ధ కాశీ విశ్వేశ్వరరావు, కోశాధికారి విల్లూరి చంద్రశేఖర్, డాక్టర్ విష్ణుమూర్తి, పెంటకోట సుబ్రహ్మణ్యంతో పాటు పాలకవర్గ సభ్యులు సాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ముందుగా ఈ కార్యక్రమంలో బీఎస్ఎంకే జోగినాయుడు, ఎంఎన్ఎస్ అప్పారావు మాట్లాడుతూ జార్జ్ క్లబ్లో పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులకు కోచింగ్ ఇచ్చేందుకు పవర్ లిఫ్టింగ్ రబ్బర్ సెట్, అలాగే క్లబ్లో సమ్మర్ క్యాంపులు నిర్వహించే దిశగా చర్యలు తీసుకోవాలని ఆమెను, దీనికి ఆమె వెంటనే స్పందించి జార్జ్ క్లబ్లో వెయిట్ లిఫ్టింగ్ శిక్షణ కోసం రబ్బర్ సెట్ ఏర్పాటుకు కృషి చేస్తానని, సమ్మర్ క్యాంపులు కూడా ఇక్కడ నిర్వహించేలా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆఫీసర్ శైలజ మాట్లాడుతూ క్రీడా రంగానికి జార్జ్ క్లబ్ చేస్తున్న సేవలను కొనియాడారు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడమే లక్ష్యంగా నూతన క్రీడా విధానం తెచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఈ మేరకు జిల్లాలోని ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు, శిక్షణా కేంద్రాల ఏర్పాటుకు కృషి చేస్తున్నట్లు వెల్లడించారు. క్రీడా రంగానికి ఊతమిచ్చేలా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడమే ధ్యేయంగా క్రీడాకారుల అభ్యున్నతి కోసం జిల్లా కేంద్రంలో స్పోర్ట్స్ హాస్టల్ ఏర్పాటుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, తాను కూడా వెయిట్ లిఫ్టింగ్ క్రీడాకారిణి అని, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని తాను ఈ స్థితికి చేరుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో దాడిబుజ్జి, శ్రీహరి, పిల్లా శ్రీనివాస్, మల్లా లోకేష్, జార్జ్ క్లబ్ పాలకవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ నాది అనకాపల్లి డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఆఫీసర్గా నాకు ఇక్కడికి ట్రాన్స్ఫర్ జరిగింది. నేను వైజాగ్ నుండి అయితే వచ్చాను. అలాగే ఇప్పుడు జార్జ్ క్లబ్లో నాకు ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేసిన తర్వాత రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇక్కడ గేములు చూసా. అయితే వెయిట్ లిఫ్టింగ్ కొంచెం డల్ ఉంది. Weight lifting set collector madam గారితో చెప్పి ఇక్కడ తప్పకుండా నేను అరేంజ్ చేసే వెళ్తాను. అలాగే బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, అది చాలా బాగుంది. కానీ అప్పటి నుంచి వీళ్ళందరూ మెయింటెనెన్స్ చేస్తున్నారంటే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒక రోజు చూస్తారు, రెండు రోజులు వదిలేస్తున్న టైంలో కూడా వీళ్ళందరూ ఎంప్లాయీస్ అందరూ రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా ఎంప్లాయీస్ అందరూ దీన్ని ఒక తీరు తెచ్చి దిద్దుతున్నారని అంటే ఆనందంగా ఉంది. నా వైపు నుంచి ఒక డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా నేను నా వైపు నుంచి ఏ సహాయ సహకారాలన్నా సరే తప్పకుండా నేను ఇక్కడ అందిస్తాను. అలాగే సమ్మర్ క్యాంప్ కూడా నేను ఇక్కడ ఏ ఏ గేమ్లు అయితే ఉన్నాయో దానికి నేను ఇక్కడికి తెప్పించేటట్టు చేస్తాను. అలానే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉన్న చాలా ఏంటంటే రుణపడి ఉంటాను అన్నది కూడా చిన్నదే. ఎందుకంటే వచ్చేసరికి ఏదో ఆయన వచ్చారు, ఆయన వెయిట్ లిఫ్టింగ్ కదా అనుకున్నాను, కానీ ప్రతి ఒక్కరూ ఇంత ఇంట్రెస్ట్గా ఉన్నారేంటని ఆశ్చర్యం వేసింది. అంటే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. రాత్రి మనకి చాలా లేట్ అయిపోయింది కలెక్టర్ ఆఫీస్లో, రాలేనేమో అనుకున్నాను. నేను యాజ్ ఏ స్పోర్ట్స్ పర్సన్గా ఇక్కడికి రావాలనిపించింది అని చెప్పేసి ఇంకా అర్జెంటుగా వచ్చాను. తర్వాత ఇప్పుడు మాకు ఈరోజు ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ అవుతున్నాయి, టోర్నమెంట్ స్టార్ట్ అయినవి కాబట్టి కొంచెం నేను తొందరగా ముగించుకొని వెళ్ళాలి.
నమస్కారం. ఈరోజు ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి మన జార్జి క్లబ్కి సుమారు 90 సంవత్సరాలు చరిత్ర కలిగిన జార్జి క్లబ్కి రోజు రోజుకి దినదినంగా గత పాలకవర్గం సభ్యులు అందరి సహకారంతో అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మన అనకాపల్లి డిఎస్డిఓ గారు అయినటువంటి శైలజ గారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వారు కూడా ఒక గోల్డ్ మెడల్ సంపాదించినటువంటి వ్యక్తి, స్పోర్ట్స్ మ్యాన్. ఒకసారి మన క్లబ్లో కూడా స్పోర్ట్స్కి మంచి ఎంకరేజ్ చేస్తున్నాం. అవతల టెన్నిస్ అయితేనేమి, క్యారమ్స్ అయితేనేమి, చెస్, బిలియర్డ్స్, జిమ్ము, షటిలు, ప్రధానంగా యోగా, మెడిటేషను, ఇవన్నీ కూడా ఒక క్లబ్లో ఉండడం అనేది మా క్లబ్ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో మనం చేస్తున్నాం. అలాంటి క్లబ్కి వారు కూడా ఎంతో పేరు ప్రతిష్టలు ఉండి ఈవేళ ఉన్నతమైన స్థానంలో ఉన్న డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ గారిని మన క్లబ్కి ఆహ్వానించాం. వారు సహృదయంతో వచ్చి మన క్లబ్లో జరుగుతున్న యాక్టివిటీస్, ప్రధానంగా స్పోర్ట్స్ అన్నీ కూడా పరిశీలించారు. అలాగే ఈ మన స్పోర్ట్స్ కోచ్ అయినటువంటి ఎంఎన్ఎస్ అప్పారావు గారు, వారు కూడా నేషనల్ పవర్ లిఫ్టరు. వారు కోరిక మేరకు మన క్లబ్లో పవర్ లిఫ్టింగ్కి ఎవరైనా పిల్లలు కాంపిటీషన్స్కి వెళ్ళాలంటే దాన్ని తగ్గ ఒక ఇన్సెంటివ్స్ కొంచెం మాకు లోపం ఉందని చెప్పి వారి దృష్టి తీసుకెళ్ళడం, వారి సహృదయంతో వెంటనే స్పాంటేనియస్గా మన క్లబ్లో సెట్ ఒకటి ఏర్పాటు చేస్తానని చెప్పి, అంటే తర్ఫీదు ఇవ్వడానికి ఎంఎన్ఎస్ గారు కానీ మా అకామిడేషన్ ఇవ్వడానికి మన క్లబ్ కానీ సిద్ధంగా ఉంది కాబట్టి నేను ఒక సెట్ కూడా ఇస్తానన్నారు. వారికి మన క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. రాబోయే రోజుల్లో కూడా స్పోర్ట్స్ పరంగా ఏ రకమైన సహాయ సహకారాలు కూడా మా క్లబ్ నుంచి ఉంటాయి. మేము కూడా స్పోర్ట్స్ లవర్స్. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ కూడా ఉంటారు. అలాగే మేడం గారు కూడా మన క్లబ్ వరకు కూడా వారి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని, ప్రధానంగా అనకాపల్లిలో ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు కానీ, ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ గారు కానీ, వాళ్ళు కూడా స్పోర్ట్స్ని, గోవింద్ గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంచి స్పోర్ట్స్ వారు కోఆపరేట్ చేశారు. అలాగే రామకృష్ణ గారు ఉన్నప్పుడు గతంలో ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు వారు కూడా సహాయ సహకారాలు స్పోర్ట్స్కి అందించారు. సీఎం రమేష్ గారు మంచి వ్యక్తులు ఉన్నారు మాకు, వారి సహాయ సహకారాలు తీసుకుంటాం. మీరు కూడా మా క్లబ్ వరకు మంచి సహాయ సహకారాలు అందిస్తారని క్లబ్ తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.